కోవూరు తాలూకా ఆఫీస్ ప్రాంగణంలో వన మహోత్సవ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. కోవూరు తాలూకా ప్రాంగణం అటవీ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి చెట్లను నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హరితాంధ్ర కోసం ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలని ప్రజలకు ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. చెట్లను పెంచడం వల్ల పొల్యూషన్ తగ్గించడం జరుగుతుందని, ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా చెట్లను నాటాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపునిచ్చారు.
బాబు, నువ్వు తీస్తున్నావు కదా?
ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల్య స్థితి వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకతను పట్ల అవగాహన పెంచుతూ కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
ఈరోజు పర్యావరణం పచ్చదనంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ స్ఫూర్తితో ఇంటికో చెట్టు నాటుతూ మనం కూడా ఆల్రెడీ క్లీన్ కోవూరు అని చెప్పాము. దీంతో గ్రీన్ కోవూరుని కూడా అందరము కలిసి సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న ముఖ్యమంత్రి అని మనం ఎలా తెలుసుకోగలమంటే, ఆయన 95లో మొదట ముఖ్యమంత్రి అయినప్పుడే క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని, అది 95 సెప్టెంబర్ 1 ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు రేపు సెప్టెంబర్ 1వ తేదీకి 30 ఏళ్ళు కంప్లీట్ కాబోతున్నాయి. ఆ రోజు ఆయన విజన్తో క్లీన్ అండ్ గ్రీన్ అనే దాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. అప్పుడు నాటిన పిల్లలకి రాబోయే 40 రోజుల్లో ఎంతో అభివృద్ధి చూపించబోతున్నారు. ఎందుకంటే అభివృద్ధి అని ఎందుకు అంటున్నానంటే, మనము కరోనా టైంలో చూసాం, 2 ఏళ్ళు మనము ఇండ్లలో నుంచి బయటకు రాలేదు.
ఎక్కడ చెట్లు ఎక్కడున్నాయో, ఎక్కడ వాటిల్ని మనం ఇది చేయాలో అవి ఆ రోజుల్లో ఆ చెట్లకి చాలా అవసరం వచ్చింది. ప్రతి ఒక్కరూ అదే మాట్లాడారు, ఈ గ్రీనరీ ఇదంతా ఈ పొల్యూషన్ వల్ల ఎక్కడ పొల్యూషన్ ఉంటే అక్కడ ఎక్కువైపోయింది, లేని దగ్గర విలేజెస్ లో చాలా లేట్గా వచ్చింది, ఎందుకంటే అక్కడ పచ్చదనం ఎక్కువగా ఉండింది కాబట్టి. సో ఇవన్నీ మనము ముందు చూపుగా మన ముఖ్యమంత్రి గారు చేసిన, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్న దీని అందరికీ మనం కూడా తలా ఒక చెయ్యేసి దాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మనకి కొత్తే కానీ ఒక ఆమె, నేను యాక్చువల్గా ఆమెని కలిశాను కూడా తిరుపతిలో. ఆమె సాలుమరడ తిమ్మక్కలు, ఆమె హలికల్ టు కడూర్ వద్ద హైవే పైన ఆల్మోస్ట్ 8,000 చెట్లు, రకరకాల చెట్లు, అది కాకుండా మామూలు ఈ మర్రి చెట్లు ఇవన్నీ నాటి ఆమె మామూలు హౌస్ వైఫ్, ఆమె ఏం చదువుకున్నాం కాదు, ఆమె ఏమి పనిచేసే ఆమె I mean employee కాదు, ఏం కాదు, నార్మల్ హౌస్ వైఫ్ ఆమె. ఆమె ఎప్పటి నుంచో ఆ చెట్లేసి ఆ చెట్లని వేయడమే కాకుండా సంరక్షణ వాళ్ళ పిల్లల దగ్గర నుంచి అందరూ వాటిని కాపాడుకుంటూ ఈ రోజుటికి ఆమె అదే పని చేస్తున్నారు, ఇంకా హెల్తీగా ఉన్నారు. సో ఈ మధ్యనే 2019లో ఆమెకి పద్మశ్రీ కూడా రావడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళందరినీ మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ చెట్లు నాటడమే కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నాటించారు మనందరితో. సార్ మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నాటడమే కాకుండా దాన్ని సంరక్షించడం కూడా మీ బాధ్యత అని చెప్పి నేను గవర్నమెంట్లు మారచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏమైనా కావచ్చు, కానీ చెట్టు అనేది ప్రతి ఒక్కరికి ఎంత అవసరమో గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ఉన్న చెట్లని నరకడం అనేది గొప్ప విషయం కాదు, మనం వాటిని ప్రొటెక్ట్ చేయడమే. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెట్టు నరకడము అనే దానికి వస్తే అడ్డుపడాలని, వాటిని వృద్ధిలోకి తీసుకురావడమే మన బాధ్యత అని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్థురాలు చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు చెప్పినట్టుగా మనకి నేల పరిమితం అయిపోయింది.
ఎన్ని మొక్కలన్నా? ఎన్ని మొక్కలు అడుగుతున్నా? మొక్కలు మొక్కలు ఎన్ని వేస్తున్నారు?
ఫారెస్ట్ ల్యాండ్లో మనం మ్యాక్సిమం చేయగలిగితే ఒక 30% వరకు గ్రీన్ కవరేజ్ మనం ఎక్స్టెండ్ చేయగలుగుతాం. మిగిలిన 20% వారు చెప్పినట్టుగా విలేజెస్లోన, టౌన్స్లోన, ఆల్ అవైలబుల్ స్పేస్లో ప్రతి ఒక్కరు కూడా మొక్కను నాటడం, ఆ మొక్కని సంరక్షించడం ద్వారా ఒక గౌరవాన్ని పొందాలి. ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి ఈ మొక్కల యొక్క ఆవశ్యకతని అర్థమయ్యేలాగా ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు శ్రద్ధ తీసుకొని పిల్లలకి పర్యావరణం సంబంధించినటువంటి విషయాల పట్ల మంచి అవగాహన కల్పించి ఈ గ్రీన్ కవరేజ్ పెంచడానికి కృషి చేయాలని చెప్పి తెలియజేస్తాము. అదే రకంగా ఇటు మన గవర్నమెంట్ వారు కూడా ఇటు ఉపాధి హామీ ద్వారా కానీ, ఇతర పథకాల ద్వారా కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ మన జిల్లాలో చాలా వరకు ఫాలో ల్యాండ్స్ ఉన్నాయి. మనకు ఉదయగిరి, ఆత్మకూరు పై ఏరియాలో చూసుకుంటే చాలా వరకు ఫాలో ల్యాండ్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా మంచి ఫలసాయాన్ని ఇచ్చేటటువంటి చెట్లని వాటిని కూడా సబ్సిడీ ద్వారా రైతులకి ఖాళీ భూముల్లో పండ్ల తోటలు అవి పెంపకానికి కూడా సబ్సిడీ మీద గవర్నమెంట్ ఇస్తున్నారు.